నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా ఖానాపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ల పాలకవర్గ సభ్యులకు వీడ్కోలు సమావేశం గ్రామ కార్యదర్శి సుప్రజ అధ్యక్షతన శుక్రవారం స్థానిక పంచాయతీ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి పంచాయతీ పాలకవర్గం కీలకమన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ శాఖమూరి చిరంజీవి హరిబాబు, ఉప సర్పంచ్ మేడిద కుమార్, వార్డు సభ్యులు మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా గ్రామానికి సేవ చేసే అవకాశం కల్పించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలోని ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి పనులు చేపట్టడానికి అవసరమైన సహాయక సహకారాలు అందించిన వివిధ శాఖల అధికారులకు, పంచాయతీ సిబ్బందికి, పోలీసు అధికారులకు, గ్రామ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వారిని పూలమాలలు వేసి షీల్డులు అందించి శాలువాలతో ఘనంగా సన్మానించారు.
వార్డు మెంబర్లు అందరూ పదవీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ చిరంజీవి గారికి, ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్ఐ మాధవ్ గారికి, ఉప సర్పంచ్ కుమార్ గారికి, ఎంపీటీసీ భారతి గారికి, కార్యదర్శి సుప్రజ గారికి, వార్డు మెంబర్లకి, కోఆప్షన్లకి, పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. వాస్తవంగా ఖానాపూర్ సర్పంచ్ చేసినట్టు సాహస విషయమే. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా ఇక్కడ మాత్రం ఏం జరిగిందంటే వార్డు మెంబర్లు ఒక పక్కన ఎన్నికయ్యారు, ఉప సర్పంచ్ ఒక పక్కన, ఎంపీటీసీలు ఒక పక్కన, సర్పంచ్ ఒక పక్కన, పైన ప్రభుత్వ అధికారం ఒక పక్కన. ఇన్ని సమస్యలు ఉన్నా కానీ ఖానాపూర్ గ్రామ పంచాయతీ విషయంలో, అభివృద్ధి విషయంలో ఏమాత్రం ఎడకడిగేయకుండా అందరూ సహకరించుకుని వాళ్ళ అభివృద్ధిలో ముందు పాత్ర ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ పాలకవర్గానికి దక్కుద్దని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ఏ విధంగా చెప్పినా కానీ ఇవాళ గత ప్రభుత్వంలో కొన్ని మౌలిక సదుపాయాలు ఇచ్చటం వలన ఇప్పుడు సర్పంచ్లు ఓ సక్సెస్ రేటు మాత్రం కంపల్సరీ సంపాదించారు. ఎందుకంటే వాళ్ళ ట్రాక్టర్ పెట్టి ఇంతకుముందు గ్రామాల్లో ఎప్పుడు కూడా చెత్తా చెదారం బయటేసులు జరిగేది కాదు. ఎవరి పెంట కుప్పల్లో వాళ్ళు వేసుకునేది. వాళ్ళ చెత్తా చెదారాన్ని బయటికి పంపించడం కానీ, వాళ్ళ డంపింగ్ యార్డు కానీ, వాళ్ళ శ్మశాన వాటిక అనేది ఈ పాలక వర్గానికి జీవితాంతం కూడా ఆ శ్మశాన వాటిక అనేది ఒక పేరు తెస్తుంది. ఎందుకంటే అది వాళ్ళ పల్లె ప్రకృతి వనం, రోడ్ల వెంబడి చెట్లు పెంచుడు కానీ, ఏ విషయంలో కూడా వెనక ముందు పోకుండా సీసీ రోడ్ల విషయంలో కూడా మనం మ్యాక్సిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసుకోవడం జరిగిపోయింది. అది గ్రామ పంచాయతీ పాలక వర్గానికి కొద్దిగా మేము కూడా కొంత ఈజీఎస్లో కూడా ఎక్కడున్నా కానీ కొద్దిగా ఏరియా ఊళ్ళో తగ్గించైనా కానీ ఖానాపురం సొంత ఊరు కాబట్టి ఇక్కడ కూడా తెచ్చుకోవడం జరిగింది. ఇంకా మనకి చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా ముప్పై లక్షలు ఎన్ఆర్జీస్లో ఉన్నాయి. వాటిని కూడా మనం ఈ పాలకవర్గం పేరు మీద కంప్లీట్ చేద్దాం. ఇంకా ముప్పై లక్షలు మన ఈ ఎఫ్డిఆర్ మీద టెండర్ పూర్తి అయి ఉన్నాయి, అది కూడా పూర్తి చేయలేదు. ఇవాళ మీరందరూ కూడా వాస్తవంగా ఇప్పుడు పదవి ఏమి దిగిపోయినట్టు కాదు. ఇవాళ పదవి ఉండా లేకపోయినా పని చేస్తానికి, ఎందుకంటే ఇంకా సిక్స్ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, ఇది స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఉంటుంది. మీరు తాజా మాజీలే కానీ మాజీలు మాత్రం ఇప్పుడు కాలేరు. మీ అందరు కూడా కష్టపడ్డ మీ అందరు కూడా మళ్ళీ ఈ రిజర్వేషన్ అవకాశం ఇస్తే మళ్ళీ మీరే ఎన్నిక అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరు కూడా ప్రత్యేకంగా వివరిస్తున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ముందుగా ఆ, ఇవాళ పదవి విరమణ చేస్తున్నటువంటి వార్డు మెంబర్స్ కానీ, సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మీ పాలక వర్గాన్ని మొత్తానికి ఈ ఫైవ్ ఇయర్స్ మీరు సక్సెస్ఫుల్గా మీ బాధ్యతలు కంప్లీట్ చేసినందుకు మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. నా దృష్టిలో అసలు ఒక ఎలక్షన్ గెలవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మేము ఎలక్షన్ కొంచెం దగ్గరగా చూస్తుంటాం కాబట్టి ఒక వార్డు మెంబర్ అయినా, ఉప సర్పంచ్ అయినా, సర్పంచ్ అయినా గెలవడమే చాలా పెద్ద గొప్ప విషయం. మీ జీవితంలో అది ఎప్పుడు కూడా మీరు చాలా గర్వంగా ఫీల్ కావాల్సినటువంటి మూమెంట్ అది. ఇంత పెద్ద మేజర్ గ్రామ పంచాయతీకి ఎలక్షన్లు జరిగి సర్పంచ్ కావడం కానీ, వేరే పదవులు గెలవడం కానీ చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఐదు వేల పైచిలకు ఓట్లు ఉన్నాయి ఇక్కడ. సో అంత ఆషామాషి కాదు ఇక్కడ ఎలక్షన్ గెలవడం అనేది. ఎంతో కష్టపడితే మీరు ప్రజలలో ఎంతో ఆ, వాళ్ళ మనసులు గెలుచుకుంటే కానీ మీరు పదవికి గెలవలేరు. రెండో విషయం ఏంటంటే, నా ఉద్యోగరీత్యా నేను ఒక ఐదారు మండలాల్లో పనిచేసినాను. మండల హెడ్ క్వార్టర్లో ఉండే గ్రామాలు ఖానాపూర్ గ్రామం ఉన్నంత నీట్గా నేను ఎక్కడ కూడా చూడలేదు. ఎందుకంటే ఎక్కువ ఓట్స్ ఉన్న దగ్గర, ఎక్కువ పాపులేషన్ ఉన్న దగ్గర పనిచేసినాను కానీ ఇంత నీట్గా సిస్టమేటిక్గా ఉండే జీపీలను నేను ఎక్కడ చూడలేదు. సో మీరు ముందుగా దానికి మీకు అందరికి కంగ్రాచులేషన్స్ చెప్పాలి. చాలా నీట్గా గ్రామాన్ని మెయింటైన్ చేస్తున్నారు. రెండో విషయం ఏంటంటే, మా పోలీస్ స్టేషన్ కూడా ఎప్పుడు అడిగినా కూడా ఆ, పోలీస్ స్టేషన్ మెయింటెనెన్స్ని, నీట్నెస్ని కూడా గ్రామ పంచాయతీ టేకప్ చేసి వెంటనే మాకు ఆ, అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి మెయింటైన్ చేస్తున్నారు. లైట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు, రెగ్యులర్గా ట్రాక్టర్ పంపిస్తున్నారు, చెట్లు లేకుండా నీట్గా చేస్తున్నారు. సో మీరు గ్రామాన్ని మొత్తం కాకుండా పోలీస్ స్టేషన్ బాధ్యత కూడా మీరే తీసుకొని నీట్గా పెడుతున్నందుకు కూడా మీకు thanks చెప్పాలి. మళ్ళీ కూడా మీరే అందరూ ఎన్ను ఎన్నుకోబడి ఎంపీపీ గారు చెప్పినట్టు మళ్ళీ కూడా మీరే అందరూ ఎలక్షన్లు గెలిచి ఇంకొక టర్మ్ చేయాలి సక్సెస్ఫుల్గా అని కోరుకుంటున్నాను. Thank you.
పోతుంది కాబట్టి మనం ధైర్యంగా ఉండి ఏదైనా గ్రామంలో ఏదైనా కావాలి అనుకుంటే, అలాగే గ్రామంలో ఫస్ట్ గెలిచిన కానించి ముప్పై రోజుల ప్రణాళిక పెట్టారు. అప్పుడు ముప్పై రోజుల ప్రణాళికలో కూడా అందరూ వార్డు మెంబర్లు కానీ, కోఆప్షన్ మెంబర్లు కానీ, మా స్పెషల్ ఆఫీసర్ ఎంఆర్ఓ ముంతాజ్ మేడం గారు కూడా, అప్పుడు కార్యదర్శి ఈఓ వెంకట వెంకటేశ్వర సార్ కూడా మాకు తెల్లారేసరికి ఇన్ని ఇక్కడ.
సార్ అట్లా పట్టుకోండి మేడం, సార్ కొంచెం దగ్గరకు ఉండాలి. ఓకే ఓకే సార్, అందరూ అట్లా పట్టుకొని ఇక్కడ చూడాలి సార్, స్మైల్ తోటి ఉండాలి సార్, కొంచెం దగ్గరకు ఉండండి. ఓకే ఓకే రైట్, స్మైల్ తోటి ఉండాలి సార్. మేడం ఇక్కడ చూడాలి.
మంచిగా చేసుకోమను ధర్మ.
సార్ చేసుకోండి మేడం.
మేడం కొంచెం ముందుకు రండి. ఓకే, అందరు ఓకే, స్మైల్ తోటి ఉండాలి. ఇక్కడ చూడాలి సార్. రైట్, ఓకే సార్, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి సార్. ఓకే, స్మైల్ తోటి ఉండాలి madam. Okay, smile. Okay sir. Shield. Okay sir, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి. స్మైల్ తోటి ఉండాలి. Okay, smile. Okay sir. Okay
ఐదు సంవత్సరాలైనా చాలా పరిచయం
okay, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి. Okay, right sir. Okay sir. Sir ఒకసారి ఇక్కడ చూడాలి. సార్ మీరు కూడా కొంచెం. ఓకే, ఇక్కడ చూడాలి సార్. మేడం ఇక్కడ చూడాలి. ఓకే
మళ్ళీ పంచాయతీ చేయొద్దనే.
ఓకే ఓకే, ఒకసారి ఇక్కడ చూడాలి సార్ అందరు.
షీల్డ్ షీల్డ్
ఓకే, ఇక్కడ చూడాలి సార్. సార్ ఒకసారి అందరు ఇక్కడ చూడాలి.
ఎనిమిదో నెంబర్ వచ్చిందని చెప్పండి.
ఓకే ఓకే సార్, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి. రైట్, ఓకే సార్.
ఏం కాదు.
ఓకే సార్, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి. స్మైల్ తోటి ఉండాలి సార్. రైట్, ఓకే
నెంబర్ టెన్
sir, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి సార్. ఓకే, రైట్, ఇక్కడ చూడాలి. స్మైల్ తోటి ఉండాలి. ఓకే సార్. సార్ ఒకసారి అందరు ఇక్కడ చూడాలి. ఓకే, స్మైల్ తోటి ఉండాలి సార్. అందరు ఇక్కడ చూడాలి. రైట్, ఓకే సార్. సార్ ఒకసారి అందరు ఇక్కడ చూడాలి. Right, okay sir. Okay sir, కొంచెం ముందుకుందాం సార్, మీరు కూడా దగ్గర. ఓకే, అందరు ఒకసారి ఇక్కడ చూడాలి. రైట్, స్మైల్ తోటి ఉండాలి సార్.
ఓకే, ఇక్కడ చూడాలి సార్. ఓకే, స్మైల్ తోటి ఉండాలి అందరూ. రైట్, ఇక్కడ చూడాలి. ఓకే సార్, షీల్డ్ ఇవ్వండి సార్. మీరు కనిపించట్లేదు. ఓకే ఓకే ఓకే, అందరూ ఒకసారి ఇక్కడ చూడాలి సార్. రైట్, స్మైల్ తోటి ఉండాలి. రైట్, ఓకే సార్. సార్ ఒకసారి అందరు ఇక్కడ చూడాలి సార్. ఓకే సార్, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి, స్మైల్ తోటి ఉండాలి. రైట్ సార్, కొంచెం స్మైల్ రావాలి సార్ అందరికీ. రైట్, ఇక్కడ చూడాలి. ఓకే
కొంచెం షీల్డ్.
సార్, ఇద్దరి మధ్యలో పట్టుకోండి షీల్డ్. ఓకే సార్, ఒకసారి అందరు ఇక్కడ చూడాలి, స్మైల్ తోటి ఉండాలి. రైట్, ఇక్కడ చూడాలి, అలానే ఉండాలి సార్, అలానే ఉండాలి సార్. వార్డ్ మెంబర్స్ అందరూ ఒకసారి రండి, వీళ్ళిద్దరు కూర్చున్నప్పుడు. సార్ అందరు ఇక్కడ చూడాలి సార్. ఒక నిమిషం అలానే ఉండండి అన్న, మీరు కొంచెం కొంచెం. ఓకే సార్, అందరు ఇక్కడ చూడాలి, స్మైల్ తోటి ఉండాలి. రైట్, ఇక్కడ చూడాలి, అలానే ఉండాలి. గ్రూప్ ఫోటో ఎవరికి నవ్వు రావట్లేదు, కొంచెం స్మైల్ తోటి ఉండాలి. ఓకే రైట్, ఇక్కడ చూడాలి. Right, smile. Okay, thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.